प्रमोशन हुआ और हर साल जो है मोदी जी एक तारीख से दिया क्या, -क्या बेनिफिट्स मिला है इस की वो स्टोरी शेयर करना चाह रहे मुसलमान बेटा नहीं कोई भी नहीं, नहीं दवा खाने के बोलेंगे तो, तो तीन चार हजार हो रहे अब ये दवा ये मेडिकल में ले रहे तो पाँच सौ रुपये लग रहे पैसे लग रहे दा, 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 तीन, दा, आगे आगे भी बनाना नहीं हो रहा कुछ भी नहीं हो रहा बीमारियाँ तो बहुत है तो के जाके खाना खा रहे बोलिया मेडिकल के दो तीन साल हो रहा खा के यही मेडिकल के चल रहे बोलें ये भी नहीं मालूम था एक आदमी बोलने से जाना मेरी स्कूल के पास किराए से है। अच्छा तो मेडिसिन लेके नहीं जाते अगर मैं नहीं आई दूसरे दिन

उषा मुलापुरी में यहाँ का दवा लेके जाके वहाँ के डॉक्टर साहब को पता डॉक्टर साहब ये जेनरिक मेडिकल का दवा लेना है या नहीं लेना बोल के पूछे उनको बिल्कुल ले सकते बोल भुण के बोले जो हमारा दो हज़ार तीन हज़ार का बिल होता वो बिल हमको छः सौ रुपये में हम मेडिकल लेके जा रहे और हमारी बारिश वो के है और ये मेडिकल वाले इसको समझा के दवा देते उन्होंने ये दवा नहीं है वो ये नहीं ये नहीं है ऐसा समझा के देते हम देवलोर में हमारे छोटी छोटी दुकान है और इनके रेट में और उनके रेट में बहुत फर्क है लगभग हम 100 किलोमीटर से आके इनके पास दवा लेते हैं हम बाकी सब ओके जय हिंद जय महाराष्ट्र मोदी जी की जय औषधि है ये हर एक के बेनिफिट के लिए बनी है द ओनली थिंग इज कि मैं सिर्फ एक गुजारिश है सबसे कि जो भी डॉक्टर्स इस दवा को देखते हैं वो कम से कम इसको नकारे नहीं अगर कोई लेके जाता है तो उसको नकारे नहीं बाकी ठीक है जो बाकी आ, बाकी ब्रांड्स की दवाइयाँ वो बिकती रहे हमें उसमें नहीं लेकिन जो ये है ये लेके जाएं तो नकारे नहीं कम से कम बस इतना ही मेरे को कहना है थैंक यू थैंक यू सर फॉर दाइम पूरे हाथ काले हो गए थे पंद्रह साल से परेशान था बहुत दवाया लिया बहुत कराया था रिपोर्ट आ सो रितेश भाई ने बोला तुम्हारा बीच ऑयल कम है मैं बोले डेढ़ महीने में, में मेरा हाथ आधे से ज़्यादा फार्मेसी फॉर आपके पास पिछले से बस अन्नदामूल अकचल अंदर कूड़ा नमस्कार इपड़े जन औषधि केंद्रम एंता తక్కువ ధరకి మనకు మందులు రావడానికి ఈ కార్యక్రమాన్ని కొద్ది సంవత్సరాల కింద మన నరేంద్ర మోడీ గారు చేపట్టిండో ఈ మెల్లిమెల్లిగా ఇటువంటి జనౌషధి కేంద్రాలు పెరుగుతూ ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా కానీ అనుకున్నంత స్పీడ్గా పెరుగుతాయో మీకు ఏ మందులు కొనుక్కోవాలన్నా ఇరవై ఐదు శాతం రేట్లో సేమ్ మందులు ఇక్కడ దొరుకుతున్నాయి అట్లాంటప్పుడు భారతదేశంలో నూట నలభై కోట్ల జనం ఉన్నారు ఏం షాపింగ్ పోయినా నూట నలభై కోట్ల జనం డిస్కౌంట్ అడగకుండా ఒక్కళ్ళు కూడా వాపసు రాని నేను కూడా రా అట్లాంటిది డెబ్బై ఐదు శాతం డిస్కౌంట్ ఉంటే ఎందుకు పెరుగుతలేదు కాబట్టి జనౌషి కేంద్రం గురించి మోదీ గారి నాయకత్వం గురించి మోదీ గారు గరీబుల కోసం ఎంతెంత కష్టపడుతున్నారు ఏ రకంగా వాళ్ళ ఖర్చు తగ్గిద్దామని ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ ప్రతిసారి మాట్లాడుకుంటాం ఇవాళ నేను మన ఇందూరు పట్టణము ఉత్తర తెలంగాణకి మెడిసిన్కి హబ్ ఇది ఇక్కడ ఉన్న నర్సింగ్ హోమ్ల సంఖ్య హాస్పిటల్ల సంఖ్య క్లినిక్ల సంఖ్య ఉత్తర తెలంగాణ తెలంగాణలో ఏ పట్టణంలో కూడా ఈ యొక్క లేవు సో ఇక్కడ డాక్టర్ల అసోసియేషన్స్ కూడా ఉన్నాయి వివిధ పనుల కోసం వాళ్ళందరూ కూడా అనేక మార్లు నా దగ్గరికి రావడము మా కేంద్ర మంత్రుల దగ్గరికి రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటే వాళ్ళకి నేను వీలైనంత సేవ నేను చేస్తూ ఉంటాను అందరికీ వాళ్ళ అసోసియేషన్ తెలుసు నేను ఈ స్టేజ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రావు గారు ప్రెసిడెంట్ ఉన్నట్టున్నారు అతను వాళ్ళకి రెండు మూడు అసోసియేషన్లు ఉన్నట్టునే అందరి అధ్యక్షులకి కమిటీ సభ్యులకు చెప్తా ఉన్నా దయచేసి జనౌషి కేంద్రం గురించి చెప్పుకుంటూ జనౌషి కేంద్రం పబ్లిసైజ్ చేయండి జనౌషి కేంద్రాన్ని ఇటువంటి కేంద్రాలతోటి భారతీయులకి గరీబ్ భారతీయులకి చాలా మేలు జరుగుతుంది గరివలేందుకు అన్ని కూడా మంచిదే ఇస్ ఏం మందులు ఇవన్నీ దయచేసి ఈ కార్యక్రమాన్ని మనము ప్రమోట్ చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇంకా బలపరచాల్సిందిగా డాక్టర్లే వేరుకుంటున్నారు కాబట్టి నా టీము డాక్టర్స్ దగ్గర నేను పంపుతాను దయచేసి వన్ వన్ మినిట్ వీడియోలు జనౌషి కేంద్రం గురించి చెబుతూ డాక్టర్స్ అందరూ నిజామాబాద్ పట్టణం కానీ ఆర్మూర్ పట్టణం కానీ నాకు చాలామంది మిత్రులు ఉన్నారు అందరు కూడా దయచేసి వీటిని ప్రమోట్ చేయాలి అని నేను కోరుకుంటూ ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం నడుపుతా ఉన్న మా సోదరుడు ఎన్ని ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇప్పుడు మనకి నాలుగు ఇంకా మన జిల్లాలో ఇంకా కొంచెం స్పీడ్గా ఇటువంటి కేంద్రాలు పెరగాలని నేను కోరుకుంటూ డాక్టర్లని పూర్తి సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ प्रधानमंत्री भारतीय जन औषधि दिवस प्रोग्राम का एम पी साहब आए ये हर साल होता है प्रोग्राम मोदी जी इसको सेलिब्रेट करते हैं आज अरविंद सर टाइम निकाल के हमारे नामदे वाड़ा ब्रांच में आए जन औषधि स्टोर मतलब क्या है कि यहाँ पे कंपेयर टू तो ब्रांडेड मेडिसिन यहाँ पे जैनिक मेडिसिन सेंट्रल गवर्नमेंट वो एटी टू नाइन्टी परसेंट डिस्काउंट्स पर मिलते हैं आपको ऐसे निज़ाम में छः ब्रांचेस है यहाँ पे है नामदे में है बड़ा बाजार में है अपोजिट निमरा गार्डन भोजन रोड पे है హైదరాబాద్ రిక్వెస్ట్ థ్యాంక్ యూ అందరికీ జయశ్రీరామ్ నేను మీ ఎర్రమ్ సోదరి ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ ప్రతి సంవత్సరం లాగే జన్ ఔషధి దివస్ కార్యక్రమం ఈరోజు నామదోడవల్లిని ముప్పై ఐదో డివిజన్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా వారు మాట్లాడేవారు ఈసారి మాత్రం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు ఈ కార్యక్రమానికి వచ్చేసి పాల్గొని ఇక్కడ ఉన్న ఈ జన్ ఔషధి లబ్ధిదారులతో స్వయంగా వారి మాట్లాడి వారి అనుభవాన్ని తెలుసుకోవడం జరిగింది అలాగే ఈ జన్ ఔషధి ఏవైతే ఉన్నాయో ఇవి పేద ప్రజలకు ఎంత చౌకగా దొరికి ఎంత ఉపయోగపడతాయో పేద ప్రజల పక్షాన ఇవి ఎలాగైతే మనకు వాడుదలలో ఉన్నాయో అవన్నీ కూడా వివరించడం జరిగింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న కొంతమంది డాక్టర్లు కూడా ఈ మందులకు కొంచెం సపోర్ట్ చేసి పేద ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మందులకు ఉపయోగాలు తెలపాల్సిన అవసరం ఉంది శ్రీరామ్